హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ మా రెసిపీ ఏంటి అంటే ఎగ్స్తో వడలండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. యూట్యూబ్లో కూడా ఎవరు ఈ వీడియో అయితే చేసి ఉండరండి. నేనైతే ముందుగా మా ఇంట్లో ట్రై చేసిన తర్వాతే ఇలాంటి వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సూపర్ టేస్ట్ అండి. పక్కా కొలతలతో చేస్తే వారం వరకు నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవవు. క్రిస్పీగా చాలా మెత్తగా ఉన్నాయండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి మనం సాయంత్రం స్నాక్స్ లాగా తయారు చేసి పిల్లలకి రెడీ చేసి ఇంట్లో ఉంచొచ్చండి. పెద్దవాళ్ళు కూడా అలాగే ఇష్టంగా తింటారండి. బోర్ కొట్టించకుండా పదండి అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకున్నానండి. ఇందులో బియ్యపు రవ్వ అండి ఒక కప్పు. మన ఇంట్లో స్టోర్ బియ్యం ఉన్న మామూలు రైస్ ఉన్న ఒక కప్పు బియ్యపు రవ్వ అండి. అలాగే బొంబాయి రవ్వ ఒక కప్పు అండి. అన్నీ ఒక్కో కప్పు కొలతతోనే చెప్తున్నానండి నేను. అలాగే ఉల్లిపాయలండి ఒక కప్పు, అంటే ఒక గిన్నె అండి, గిన్నె కొలతతో చెప్తున్నానండి. ఒక 2-3 పచ్చిమిర్చి సన్నగా తరిగి అయితే వేసుకుందామండి. క్రిస్పీగా ఉంటుంది, మెత్తగా క్రిస్పీగా. అలాగే తోటకూర తరుగండి ఒక కప్పు వరకు తీసుకుందామండి. కరివేపాకండి 2-3 రెబ్బలండి కరివేపాకు అయితే తీసుకుందాము. కళ్ళకైతే చాలా మంచిది కదండి. తోటకూర వేసాము, కరివేపాకు కూడా వేస్తున్నాము. అలాగే కొత్తిమీరను కూడా కొంచెం కొత్తిమీర తరుగును కూడా తీసుకుందామండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని అయితే తీసేసుకుందామండి. జీలకర్ర అలాగే మిరియాలను కూడా యాడ్ చేద్దామండి. మిరియాలు వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటాయండి కూరల్లో అయినా. 2 ఎగ్స్ని అయితే తీసుకుంటున్నానండి నేను. చూడండి, 2 ఎగ్స్ అయితే తీసేసుకున్నానండి. వడలండి ఇవి, కోడి గుడ్లతో వడలండి. యూట్యూబ్లో కూడా ఇంతవరకు ఎవరు చేసి ఉండరండి ఈ వీడియో. చక్కగా మెత్తగా వచ్చాయండి, సూపర్ టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. అన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. 1 వీక్ వరకు కూడా నిల్వ ఉంటాయి. వాటర్ పోయాల్సిన పని లేదండి. ఈ 2 కోడిగుడ్లతోనే మొత్తం కలిసిపోతుందండి. చూడండి, మెత్తగా కలిసిపోయింది. ఇలా కలుపుకుంటే చాలండి, వాటర్ పోయాల్సిన అవసరం లేదు.
చూడండి, ఇలా కలుపుకుంటే చాలండి. మనము 10 నిమిషాలు అరగంట అలా పక్కన పెట్టాల్సిన అవసరం లేదండి. ఇందులో ఒక కప్పు వరకు పచ్చనిపప్పు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే కోడి గుడ్లతో వడలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. స్నాక్స్ లాగా పిల్లలకు పెట్టవచ్చండి. మనం స్కూల్ నుండి రాగానే రెడీ చేసి మనం కూడా ఎప్పుడన్నా కావాలంటే ఇలా రెడీ చేసుకోవచ్చండి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకుంటే చాలండి, చక్కగా వడలు వచ్చేస్తాయండి. వాటర్తో పని లేదండి, వాటర్ అయితే అస్సలు పోయాల్సిన పని లేదు. ఇలా కనుక చేస్తే మెత్తగా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మనము పెద్ద సైజు కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా ప్రిపేర్ చేసుకుందామండి. వడలను అయితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇలా కనుక ట్రై చేస్తే మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇందులో అయితే 6 అయితే వేస్తున్నానండి నేను. మిగతా పిండి వేరే వాయిలో వేసుకుందామండి. మీరు కూడా ట్రై చేయండి, కొత్త రెసిపీనండి ఇది. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేసి మీరు కూడా ఇప్పుడే ట్రై చేసేయండి. 1 వీక్ వరకు చక్కగా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవు. వాటర్ అయితే వేయలేదు కదండి మనము. 2 ఎగ్స్తోనే మొత్తము మిశ్రమాన్ని కలుపుకున్నామండి మనము. చూడండి, ఇలా చిన్న ఉండనైతే తీసుకొని మనం ఈ సైజులో అయితే అన్నీ చేసేసి పక్కన పెట్టుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసేసుకుందాము. ఇంకో వాయి కోసం మనం ఎక్కువ ఐటమ్స్ ఏమీ వేయలేదండి, ఇంట్లో దొరికే వస్తువులేనండి. బియ్యపు రవ్వ అండి, అలాగే బొంబాయి రవ్వ, కొత్తిమీర, కరివేపాకు, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ, అలాగే పచ్చని పప్పునైతే వేసామండి మనము. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఈ వడలు అయితే సూపర్గా ఉంటాయండి. యూట్యూబ్లో కూడా ఇంతవరకు ఎవరు ఈ వీడియో చేసి ఉండరండి. మీరు సెర్చ్ చేసి కూడా చూసుకోవచ్చండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అయితే చివరి వరకు చూసి మీరు కూడా ఇప్పుడే ట్రై చేసేయండి.
చూడండి, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకుందామండి. మాడిపోకుండా ఇలా రెండు వైపులా దోరగా ఫ్రై చేసుకుందామండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఎగ్స్తో వడలండి. మీరు కూడా ట్రై చేయండి, కొత్తగా అనిపిస్తుంది కదండి మీకు. ఇలా ఇనప సువ్వ పెట్టి తీసుకుంటే ఒకదానికి ఒకటి ఇలా గుచ్చుకొని తీసుకుంటే ఆయిల్ అస్సలు ఉండదండి వడలకి. ఆయిల్ అంతా ఇలా చుక్కలు చుక్కలుగా పడిపోతుందండి. ఆయిల్ అస్సలు ఉండదు ఈ వడలకి. మీరు ఇలా ట్రై చేయండి. కొన్నిసార్లు మనం స్పూన్తో తీస్తూ ఉంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి. ఇలా కనుక చేస్తే అస్సలు ఆయిల్ ఉండదండి. సూపర్ టేస్ట్గా ఉంటాయి ఎగ్తో వడలండి. మీరు ట్రై చేసేయండి. ఇంకో వాయినైతే వేసేసుకుందామండి మనము. చూడండి, అన్నీ విటమిన్స్ ఉన్నవే వేసామండి, ఇంట్లో దొరికే వస్తువులేనండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. ఎగ్స్తో వడలండి, అతి తక్కువ ఖర్చు అండి, ఇంట్లో దొరికే వస్తువులేనండి. మీరు కూడా ట్రై చేసేయవచ్చండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా గోల్డ్ కలర్లో వస్తే చాలండి. సింపుల్ ప్రాసెస్ అండి, కొత్త రెసిపీ. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ అండి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా గోల్డెన్ కలర్లో ఉన్నాయో. ఆయిల్ కూడా అస్సలు ఎక్కడ ఆయిల్ కూడా కనిపించట్లేదండి మనకి. చూడండి, ఇందులో టమాటా సాస్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయలతో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వాయ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా ఇవి కూడా ఇలా తీసేసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే అస్సలు అంటదండి ఇలా కనుక తీసుకుంటే మనము. పచ్చని పప్పు కూడా చక్కగా ఏగిపోయాయండి ఈ వడల్లో. మీరు ఇలా ట్రై చేసేవచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి నోట్లో వేసుకుంటే ఇట్టే వెనలా కరిగిపోతాయండి. ఎగ్స్తో వడలండి. మీరు కూడా ట్రై చేసేవచ్చు. మా వీడియో చివరి వరకు చూసి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ టమాటా సాసు నిమ్మకాయ ఉల్లిపాయతో తింటే సూపర్ టేస్ట్గా ఉంటున్నాయండి ఈ వడలు ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. క్రిస్పీగా మెత్తగా ఉన్నాయండి. ఇలా కనుక తింటే సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ పిల్లలు చేసి పెట్టమని అడుగుతారండి. పిల్లలు కానీ మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి మా వీడియో చివరి వరకు చూసి.
వేడి వేడి ఎగ్ వడలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత మెత్తగా క్రిస్పీగా ఉన్నాయో, సూపర్ టేస్ట్గా ఉంటాయండి. చూడండి, మీరు కూడా ట్రై చేసేయండి. కొత్తగా అనిపిస్తుంది కదండి ఈ రెసిపీ. మీరు మా వీడియో చివరి వరకు చూడండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. Thank you.